చేస్తారో వారి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఓకే ఆర్పి గారు, మీరు చెప్తే మన సాంబన్న గారు ఉన్నారు, నెక్స్ట్ మాట్లాడతారు. ఆర్పి గారు
ఒక్క మాట అన్న అయ్యగారు ఒక్క మాట, ఒక్క నిమిషమే.
చెప్పండి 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 భానుగారు, భానుగారు చెప్పండి.
ఒక్క నిమిషం. మనం ఇప్పుడు మన సమాజం కోసం మీరెంత ఫైట్ చేస్తున్నారో, అంటే నా తరపున నేనెంత ఫైట్ చేస్తున్నానో, మీ పరంగా మీ ప్యానెల్లో ఉన్న వాళ్ళందరూ ఎట్లా పనిచేస్తున్నారో, సాంబశివరావు అన్నను కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరతం, ఆవశ్యకత మనందరి మీద ఉందండి.
100%.
ఎందుకంటే ఆయనతో డిబేట్ చేయడానికి భయపడుతున్నారు ఈ మతోన్మాదులు.
అవును,
ఆయన ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాడు, రండిరా బాబు నాతో డిబేట్ చేయండి అని. సాంబశివరావు అన్న డిబేట్ చేద్దామని ఛాలెంజ్ చేస్తుంటే సాంబశివరావు అన్న ఒక్కళ్ళు తప్ప మిగతా ఎవరితో అయినా వీళ్ళు డిబేట్లు చేస్తున్నారు, కానీ సాంబశివరావు అన్న లాంటి వాళ్ళతో డిబేట్కి రావట్లే. అక్కడే అర్థమైపోతుంది సాంబశివరావు అన్న యొక్క గట్స్ ఏంటి, ఆయన యొక్క జ్ఞానం ఏంటి, ఆయన యొక్క బైబిల్ జ్ఞానం ఏంటి అనేది ఈ మతోన్మాదులకు అర్థమైపోయే సాంబశివరావు అన్నంతో లైవ్ డిబేట్ అంటే భయపడుతున్నారు. ఆయన ఇంక రండిరా బాబు నేను ఛాలెంజ్ అంటే ఈ కరుణాకర్ గాడు, ఈ లలిత్ గాడు అసలు అన్నను చూస్తేనే పారిపోతున్నారు. అది చూడండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి జ్ఞానం కలిగిన వాళ్ళని మనందరం కాపాడుకోవాలి.
తప్పకుండా.
ఆయనకి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆయన మీద కూడా కేసులు అవుతాయి. సాంబశివరావు అన్న మీద 100కు 100% కేసులు పెడతారు, అందులో డౌటే లేదు. మనందరం యూనిటీగా ఉంటే ఇట్లాంటి వాళ్ళని మనం అందరం నిలబడితే, ఇప్పుడు మన షాలేమన్న గారి మీద టచ్ చేయక టచ్ చేయక షాలేమన్న జోలికి వెళ్ళారు. ఎంతమంది బయటకు వచ్చారండి ఈ రోజు సంఘాలకు వ్యతిరేక సంఘాలకు అంటే ఎవరి సంఘమైనా మనందరం క్రైస్తవ సమాజం అని చెప్పి అందరం ఒకటే అని ఎంతమంది బయటకు వచ్చి గర్జించారండి? షాలేమయ్య గారికి ఎంత సపోర్ట్ చేశారు? ఏమన్నా చేయగలిగారా వాళ్ళు? మూసుకొని పక్కకి వెళ్ళిపోయారు, ఏం చేయలేక అరిచారు. యూట్యూబ్లో డిబేట్లు పెట్టుకొని ఏమీ చేయలేక షాలేమయ్య గారిని పక్కకి వెళ్ళిపోయారు. అట్లాగే సాంబశివరావు అన్న మీద కూడా నెక్స్ట్ సాంబశివరావు అన్నే టార్గెట్.
అవును
అంటే నేను ఎందుకు అంటున్నానంటే జర్నలిజంలో ఉన్నాను కాబట్టి కొంతమంది నాతో కూడా డిస్కస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ స్టూడియో వాళ్ళు, ఈ స్టూడియో వాళ్ళు, నేను చెప్తున్నాను ఆయన టార్గెట్ చేసినంత మాత్రాన సాంబశివరావు అన్న భయపడాల్సింది లేదు. భయపడనని నాకు కూడా తెలుసు. ఎందుకంటే సాంబశివరావు అన్నతో నేను కూడా గంటలు గంటలు మాట్లాడాను. ఆయన భావజాలం, ఆయన యొక్క ధైర్యం నాకు బాగా అర్థమైంది. ఆయన కూడా భయపడే వ్యక్తి కాదు. కానీ అలాంటి వాళ్ళ మీద కేసులు అయ్యి ఏదన్నా జరిగినా అంటే ఏదో చేస్తారని కాదండి, కేసులే పెడతారు, అంతకుమించి ఏం చేయరు. మనందరం ఎక్కడుండా, ఏ ఊర్లో ఉండా, ఏ రాష్ట్రంలో ఉండా మనందరం సపోర్ట్ గా నిలబడితే ఈ మతోన్మాదులు మన దెబ్బకి పారిపోయేటట్టు చేయాలండి. అది ఒక్కటే నేను, ఎందుకంటే మనలో మనకి మన సంఘాలు వేరైనా మన పాస్టర్లు అందరూ ఒకళ్ళు అంతా యూనిటీగా మనంతా క్రైస్తవులం అనేది ఒకటి నమ్మి ఎవరికి ఏ ఆపద జరిగినా మనందరం కొంచెం నిలబడాలనేది నాది ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి, అంతే. ఎందుకంటే ఈరోజు జర్నలిస్టుల్లో అందరూ హిందువులు జర్నలిస్టులు అండి, నేను ఒక్కడనే కనపడుతున్నా. అరే మన వాడు ఎవడన్నా ఉన్నాడేమో, కాసేపు నాలుగు విషయాలు షేర్ చేసుకుందాం, నాలుగు విషయాలు పంచుకుందాం అంటే.